బంధువులతో మాట్లాడాడు, అబ్బాయి వీళ్ళందరూ అంగీకరించారు కదా, నేను చెప్పిన దానికి మీరు అంగీకరిస్తే నేను ఒక మాట చెప్తాను. చెప్పండి సార్. బైబిల్ ప్రకారం చనిపోయిన తరువాత స్వజనుల మధ్యలోనే సమాధి చెయ్యాలి, ఇది బైబిల్ చెప్తుంది కనుక శవం స్కాట్లాండ్ పంపించండి అనగానే రక్త సంబంధికులందరూ సంతోషపడ్డారు. సంఘం అంతా ఏడుస్తున్నారు. ఈయన మాట కాదనలేవు, శవాన్ని ఇవ్వటం ఇష్టం లేదు, కానీ ఆయన మాటను గౌరవించి శవాన్ని ఇవ్వక తప్పదని అందరూ గోళ్ళని ఏడుస్తున్నారు శవం దగ్గర కూర్చుని. ఇక వీళ్ళు శవాన్ని తీసుకొని వెళ్దాం అనుకునే లోపు ఆయన అన్నాడట మరొక మాట, మీ రక్త సంబంధికుడిగా శవాన్ని మీరు తీసుకొని వెళ్ళొచ్చు, కానీ దేవుడు ఆయనతో మాట్లాడినది మొదలుకొని ఈ చీకటి ఖండంలో బ్రతుకుతున్న ఈ అనాగరికులే ఆయన గుండెల నిండా ఉన్నారు. వీళ్ళ రక్షణ కొరకే ఆయన జీవితాన్ని, కుటుంబాన్ని, భార్యను, కూతుర్ని, ఆస్తిని అన్నీ సమర్పించిన త్యాగమూర్తి. ఆయన గుండెల నిండా ఈ ఆఫ్రికా ప్రజలు ఉన్నారు కనుక ఆయన గుండె వాళ్ళకి ఇచ్చేయండి అన్నాడు. ఎవరు ఏం మాట్లాడడానికి లేదు. అప్పటికప్పుడు ఆ మనిషి గుండె కోసి తీశారట. తీసి గుండె ఆఫ్రికా ప్రజలు సంఘానికి ఇచ్చేస్తే సంఘము ఆ దైవజనుని గుండెకు సమాధి కట్టారటండి. మిగిలిన శవాన్ని, శరీరాన్ని బంధువులు తీసుకెళ్లి స్కాట్లాండ్ దేశంలో వాళ్ళు సమాధి చేశారు. ప్రపంచంలో రెండు సమాధులు కలిగిన దైవజనుడు డేవిడ్ లివింగ్స్టన్. చీకటి ప్రజలను దేవుని వెలుగులోనికి నడిపించడానికి ఒక ఎత్తైన ద్వారమే లివింగ్స్టన్. నీ జీవితంలో ఎంతమందిని దేవుని దగ్గరకు నడిపించే ఒక ఎత్తైన ద్వారంగా మార్చబడ్డావు.